అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి కారణం, మనుషుల చేత చేయబడిన విగ్రహం దేవుడా? మనుషుల చేత చేయబడిన విగ్రహం దేవుడా? లేక విగ్రహంలో దేవుడు నివసిస్తాడా? విగ్రహంలో దేవుడు నివసిస్తాడా? మనుష్యులు దేవుణ్ణి చేయగలరా అనే ఈ మూడు విషయాల గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. విగ్రహంలో దేవుడు, విగ్రహం దేవుడా? లేకుంటే విగ్రహం లోపల దేవుడు నివసిస్తాడా? లేక మనుషులు దేవుణ్ణి చేయగలరా అనే విషయం గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ అనంత విశ్వాన్ని కలిగించి నడిపించే ఒక సుపీరియర్ పవరేనండి దేవుడు. ఆ దేవుని గురించి మనిషి తెలుసుకున్నాడా, నమ్ముకున్నాడా అంటే ఖచ్చితంగా చెప్పగలమండి, మనిషి దేవుని గురించి తెలుసుకోలేదండి, కేవలం దేవుని నమ్ముకోవడం జరిగింది. ఇప్పుడు నా మాటలు వింటే మీకు అర్థమవుతుందండి, దేవుడు అంటే ఎవరు, ఎలా ఉంటాడో మనిషికి అర్థం కాక ఈ మనిషే ఏదో ఒక రూపాన్నిచ్చి ఇది దేవుడు అని చెప్పి మొక్కే అమాయక జనానికి దేవుడు అంటే ఎవరు, ఎలా ఉంటారో తండ్రి అయిన దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితమే తన కుమారుడైన క్రీస్తును భూమి మీదికి పంపేయడం జరిగింది. ఎందుకోసం వచ్చిండు? ఆ తండ్రి అయిన దేవుని గురించి తెలుపడం కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావడం జరిగిందండి. సరే, మనం చూడగలిగేది ఉంటే కీర్తనల గ్రంథం అంటే క్రీస్తు పూర్వం, యేసుక్రీస్తు భూమి మీదకి రాకముందుకు వెయ్యి సంవత్సరాల పూర్వం, అంటే దాదాపు నేటికి మూడు వేల సంవత్సరాలకు ముందే కీర్తనల గ్రంథంలో యాభై మూడో అధ్యాయం రెండో వచనంలో వివేకము కలిగి, వివేకమన్నా తెలివన్నా బుద్ధి అన్నా జ్ఞానమన్నా ఒకటేనండి, వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమని దేవుడాట ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించను అనే పదం ఉన్నదండి. మరోసారి చదువుతానండి. వివేకము కలిగి అంటే జ్ఞానముతోటి, తెలివితోటి, బుద్ధితోటి ఆట దేవుణ్ణి వెతుకువారు కలరేమని, పైనున్న దేవుణ్ణి వెతుకువారు కలరేమని దేవుడాట ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. అంటే వివేకంతో, తెలివితోటి, జ్ఞానంతో ఎవరు కూడా దేవుణ్ణి వెతికేవారు లేరండి. ఉన్నాడంటే ఉన్నాడు, కానీ ఏ విధంగా ఉన్నాడని చెప్పి అడిగేది ఉంటే ఎవరు ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. నమ్ముకున్నావంటే నమ్ముకున్నారు, నేను నమ్ముకున్నా కాబట్టి ఉన్నాడు, నువ్వు లేడు అంటే లేడు అంటున్నారు. ఎందుకు? ఇతనికి సమాధానం చెప్పనీకి ఆన్సర్ లేక దేవుణ్ణి నమ్ముకున్న ఈ అమాయక మనుషులు దేవుడు ఉన్నాడా అంటే ఆన్సర్ చెప్పలేకపోతున్నారండి. దేవుని గురించి చెప్పినా ఒకే ఒక్కరు ఆయననే ప్రభు అయిన క్రీస్తు వారు. ఇంకొక వచనం మనం చూడగలిగేది ఉంటే యోబు గ్రంథం ముప్పై ఐదు పదకొండు, ఇది క్రీస్తు పూర్వం దాదాపు పన్నెండు పదమూడు వందల సంవత్సరాల మధ్యకాలం అండి. అంటే దాదాపు నేటికి మూడు వేల రెండు వందల సంవత్సరాలకు పూర్వం రాయించబడ్డ మాటలండి. ఏమంటున్నాడు? భూ జంతువుల కంటే మనుషుల కాట మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగజేయుచు నన్ను సృజించిన దేవుడు ఎక్కడనున్నాడని అనుకొను వారెవరునూ లేరు.
భూజంతువుల కంటే మనకి ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకి ఎక్కువ జ్ఞానము కలుగజేయుచు నన్ను సృజించిన దేవుడు, ఈ మనుషులను పుట్టించిన దేవుడు ఎక్కడనున్నాడు, ఎట్లా ఉన్నాడని తెలుసుకోవాలనే ఆలోచన కానీ, ఆశ కానీ, ఆ విధమైన ప్రయత్నం కానీ ఎవరు చేయలేకపోతున్నారండి. నిజంగా బాధాకరం అండి. పదార్థం అండి, బంగారమైన, వెండి అయినా, ఇనుమైనా, రాగైనా, బొగ్గైనా, మార్బులైనా, క్రూడైనా ఎక్కడి నుంచి వస్తాయండి? అన్ని కాళ్ళ కిందకి వస్తాయి. మన పాదాల కింద ఉన్న పదార్థము మనమే బయటికి తీసి మనిషి అందమైన రూపాన్ని ఇచ్చి, ఈ అందమైన రూపాన్ని ఇచ్చిన ఆ విగ్రహాన్ని పట్టుకొని దేవుడని మొక్కడం ఎంత బాధాకరమో ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలండి. ఈరోజు కొన్ని వచనాలు మనం చూద్దామండి. దేవుడు ఎవరు, ఏ విధంగా ఉంటాడో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. విగ్రహం దేవుడు అంటే ఖచ్చితంగానండి వంద కాదు వెయ్యి శాతం ఏ విగ్రహం దేవుడు కాదండి. కొన్ని వచనాలు మీరు చూడాలి. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడగలిగేది ఉంటే, ఎవడును ఎప్పుడైనను ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. ఇది ఎప్పుడండి? ఇప్పటికి దాదాపు రెండు వేల సంవత్సరాలు అవుతుందండి ఈ మాట రాయించి. రెండు వేల సంవత్సరాలకు పూర్వమే క్రీస్తు ప్రభువుల వారు, యేసు క్రీస్తు ప్రభువుల వారు ఏం చెప్తున్నాడు? ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే దేవుణ్ణి బయలుపరచెను, ఆయను బయలుపరచెను. దేవుని గురించి చెప్పడం కోసం దేవుని యొద్ద నుండి రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదికి వచ్చిన ఒక మహనీయుడు, మహానుభావుడేనండి అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు. బైబిల్ గ్రంథం అండి. బైబిల్ గ్రంథాన్ని పక్కకు పెట్టి దేవుడు ఉన్నాడని నిరూపించాలంటే అసాధ్యమండి, ఎవ్వరి వల్ల కాదు. మళ్ళీ చెప్తున్నానండి, బైబిల్ గ్రంథాన్ని పక్కకు పెట్టి ఈ భూమి మీద ఉన్న మనుషులలో ఎవ్వడు కూడా దేవుడు ఉన్నాడని నిరూపించడం అసాధ్యం, అది ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే దేవుణ్ణి గూర్చి చెప్పిన ఏకైక గ్రంథం బైబిల్, ఏకైక వ్యక్తి ఆయననే ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుని యొద్ద నుండి పంపిస్తే భూమి మీదకి వచ్చిన మహనీయుడు అండి. ఇంకొక వచనం చూడగలిగేది ఉంటే ఇదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం చూస్తే, మరియు నన్ను పంపిన తండ్రియే ఉన్నవాడు యెహోవా, రూపము లేనివాడు, అందరికీ తండ్రి, ఆత్మలకు తండ్రి. మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను, క్రీస్తు పూర్వం దాదాపు నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందు నుండి, ఎందుకంటే మనిషి యొక్క మనుగడ స్టార్ట్ అయింది అక్కడి నుండి అని ప్రపంచం మొత్తం క్రైస్తవ్యం, ప్రపంచంలో ఉన్న ముస్లిం సోదరులు అందరూ యాక్సెప్ట్ చేయ చేయడం జరుగుతుందండి. ఆదాము అవ్వల నుండి మనిషి యొక్క మనుగడ స్టార్ట్ అయిందని చెప్పడం జరుగుతుంది. ఏమంటున్నాడు? మీరు ఏ కాలమందైనను ఆయన స్వరమాట, దేవుని స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదండి. ఇప్పుడు కాదు, ఎప్పటి నుండి వెళ్ళాట?
క్రీస్తు పూర్వం నాలుగు వేల ఐదు వందల నుంచి మొదలు పెడితే యేసుక్రీస్తు జననం వరకు దేవుని యొక్క స్వరం ఎవరు వినలేదట, దేవుని యొక్క స్వరూపం ఎవరు చూడలేదని చెప్పి బైబిల్ గ్రంథం సెలవేయడం జరుగుతుందండి. ఇంకొక వచనం మనం చూడగలిగేది ఉంటే మొదటి తిమోతికి ఆరు పదహారు చూడగలిగేది ఉంటే, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, దేవుడు మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సు అంటున్నాడండి. భూగ్రహానికి సూర్యునికి మధ్యలో దూరం పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరం. భూగ్రహానికి సూర్యునికి దూరం ఎంత అంటే పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరం అండి. అలాంటిది భూగ్రహం నుంచి అది సూర్యుని సమీపించాలని చాలా కష్టం అండి, సమీపించలేదు, ఎందుకంటే భయంకరమైన వేడి. సమీపింపరాని తేజస్సు సూర్యునిది అయితే సూర్యుని కంటే కొన్ని కోట్ల కోట్ల రెట్లు పవర్ఫుల్ అండి దేవుడు. అలాంటి దేవుని సమీపింపగలుగుతామంటే ఇంపాసిబుల్. అందుకేమంటున్నాడు, సమీపింపరాని తేజస్సులో దేవుడు మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు, మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు. ఈ మాటలు ఎప్పటి అని మొదటి తిమోతి క్రీస్తు శకం వంద సంవత్సరాల లోపు రాయించబడ్డ మాటలు. ఏమంటున్నాడు ఇప్పటికాట, మనుష్యులలో ఎవడును ఆయనను అప్పటి వరకు చూడలేదు, ఎవడును చూడనేరడు భవిష్యత్తులో కూడా. యేసుక్రీస్తు పుట్టేంత వరకు భూమి మీద ఉన్న మనుషులు ఎవ్వరూ దేవుని చూడలేదు. ఇక భవిష్యత్తులో రెండో రాకడ యేసుక్రీస్తు ప్రభు వచ్చే వరకు కూడా ఏ నరుడు కూడా దేవుణ్ణి చూడనేరడు, అసాధ్యం. పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుడిని ఇక్కడున్న మనము మిట్ట మధ్యాహ్నము ఒక్క నిమిషం మన కళ్ళతోటి చూస్తే మన కళ్ళు ఏమైతాయండి? కంటి లోపల కణాలు, సెల్స్ అన్ని చనిపోతాయి, బ్లైండ్ అయిపోతాం, గుడ్డివాళ్ళం అయిపోతామండి. అదే చెప్పడం జరుగుతుంది, మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు, ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావము కలుగునుగాక, ఆమేన్. అలాంటి ఉన్నతమైన దేవుడు ఏ విధంగా విగ్రహం అవుతాడో ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలండి. మనిషి ఆలోచిస్తలేడండి. ప్రతి దాని గురించి లోతుగా ఆలోచించే మనిషి దేవుని కాడికి వచ్చేటాళ్లకు వాళ్ళ పితరుల పారంపర్య ఆచారాలు గైకొంటున్నారు. తల్లిదండ్రులు, తాత ముత్తాతలు మొక్కిన దేవుడు ఈయననే దేవుడు అన్న ఒక భ్రమల మొక్కుచున్నారు తప్పించి ఈ అనంత విశ్వాన్ని కలిగించి నడిపించే సుపీరియర్ పవర్ ఆయన ఎవరో తెలుసుకోవాలన్న ఆశ కానీ ఆలోచన మనిషికి లేకపోవడం చాలా బాధాకరం అండి. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే మొదటి రాజులు ఎనిమిది ఇరవై ఏడు చూడగలిగేది ఉంటే ఇది క్రీస్తు పూర్వం అండి, దాదాపు తొమ్మిది వందల సంవత్సరాలప్పుడు రాయించబడ్డ మాటలు. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడట. ఖచ్చితంగా, నిశ్చయంగా అంటే ఖచ్చితంగానట, దేవుడాట ఈ లోకమందు భూలోకమందు నివాసము చేయడు. ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన మందిరము ఈ మందిరము ఎలాగు పట్టును.
దాదాపు నలభై నుండి నలభై రెండు సంవత్సరాలు కట్టిస్తాడండి సొలొమోను అనే భక్తుడు, సొలొమోను అనే రాజు. నలభై సంవత్సరాల కంటే అధికంగా పట్టిన టైం కట్టించిన ఆ కట్టించిన భక్తులే చెప్పిన మాటలండి. ఆకాశం ఏమంటున్నాడు? నిశ్చయంగా నాట దేవుడి లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశాలు సైతం నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరం ఎలాగు పట్టును? ఇంపాసిబుల్ అండి. దేవుడాట ఈ భూలోకమందు ఖచ్చితంగా నివాసం చేయడని చెప్పి బైబిల్ గ్రంథం చెప్తుందండి. ఇంకో వచనం మనం చూడగలిగేది ఉంటే రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూడగలిగేది ఉంటే, ఎందుకనగా ఎందుకనగా దేవుణ్ణి గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను, తెలిపిండు అంటాడు. మరోసారి చూద్దామండి. ఎందుకనగా దేవుణ్ణి గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదపరిచెను, విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను. దేవుడే తనను గూర్చిన ఇన్ఫర్మేషన్ క్లూ ఇస్తున్నాడండి. ఏ విధంగా ఇస్తున్నాడో చూడగలిగేది అంటే ఇరవై వచనం, ఆయన అదృశ్య లక్షణములు, దేవుని యొక్క అదృశ్య లక్షణములు, అదృశ్యుడు అంటే రూపము లేని, లక్షణములు అంటే గుణాలట. ఆయన అంటే దేవుడు కనిపించని రూపము లేని దేవుని యొక్క గుణమాట, లక్షణములాట. అనగా దేవుని యొక్క ఆయన నిత్యశక్తియు, నిరంతరం ఉండే పవర్, నిత్యశక్తియు దేవత్వమైన గుణం, జగత్తుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వల్ల తేటబడుచున్నది గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా ధ్యానించాలంటే ఏమంటున్నాడండి? ఆయన అదృ అంటే దేవునికి రూపం లేదంటున్నాడు. ఆయన కనిపించని లక్షణములాట అనగా ఆయన నిత్యశక్తి. సైన్స్ ప్రపంచం ఏం చెప్తుందంటే విశ్వం కలిగించి కొన్ని కోట్ల సంవత్సరాలు అయిందని చెప్తుందండి. సరే, సైన్స్ ఏం చెప్పినా పర్లే, వాళ్ళు అన్నట్టు కోట్ల సంవత్సరాలు అయింది కావచ్చు, ఓకే. ఆయన నిత్యశక్తి అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు సూర్యుడు ఏమవుతున్నాడండి? ఈ సూర్యుడైన నక్షత్రం నిరంతరం మండుతున్నాడు. భారతదేశంలో ఈరోజు డే ఉంటే ఇప్పుడు డే ఉంటే, ఇది అమెరికా కానీ ఇంగ్లాండ్ కానీ కొన్ని కొన్ని దేశాలలో అక్కడ నైట్ ఉంటుందండి. అంటే అక్కడ నైట్ ఉన్నంత మాత్రాన సూర్యుడు లేడంటే సూర్యుడు ఉన్నాడు. అంటే ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ సూర్యుడు మండుతూనే ఉంటాడు. అందుకే ఏమంటున్నాడు? ఆయన నిత్యశక్తియు దేవత్వం అట, దేవుని యొక్క గుణం, దేవుని యొక్క బలం, జగత్తుత్పత్తి మొదలుకొని కలిగించబడ్డ విశ్వాన్నాట, సృష్టింపబడిన విశ్వాన్నాట ఆలోచించుట వలన తేటపడుచున్నది కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు. ఏ విధంగా ఉన్నాడు చెప్పంటే ఒక వంద మంది భక్తులుంటే తొంభై తొమ్మిది మంది భక్తులకు తెలియదండి. ఉన్నాడంటే ఉన్నాడని నమ్ముకున్న అమాయక భక్తులకు దేవుడు చెప్పిన మాటలండి ఇవన్నీ. ఉన్నాడంటే ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు. ఈ అనంత విశ్వాన్ని కలిగించిండు, అనంత విశ్వాన్ని నడిపిస్తున్నాడు. భూగ్రహంలో ఉన్న మనిషితో పాటు ఎన్ని జీవరాశులు ఉన్నాయో, దాదాపు డెబ్బై లక్షలు ఎనభై లక్షలు జీవరాశులు ఉన్నాయండి. అన్నిటిని పోషించేవాడు దేవుడు. కలిగించిండు, నడిపిస్తుండు, పోషించేవాడు దేవుడు అండి. ఒకసారి మనం చూడగలిగేది ఉంటే మన సూర్య కుటుంబం అండి, సోలార్ సిస్టమ్ అంటారు. ఎనిమిది గ్రహాలు కలిగిన ఈ సూర్య కుటుంబంలో భూగ్రహం మూడోదండి. ఈ భూగ్రహం గురించి ఆలోచించేది ఉంటే ఈ భూగ్రహంలో డెబ్బై ఒక్క శాతం నీళ్లున్నాయి.
డెబ్బై ఒక్క శాతం నీళ్లుంటే మిగిలింది ఎంత? ఇరవై తొమ్మిది శాతం. ఈ ఇరవై తొమ్మిది శాతంలో దాదాపు ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతం అండి, ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతం అడవులు, ఎడారులు, పర్వతాలు. ఈ అడవులు, ఎడారులు, పర్వతాలు, నీళ్లు మొత్తం కలుపుతాయండి తొంభై ఆరు పాయింట్ నాలుగు శాతం ఉన్నాయండి. తొంభై ఆరు పాయింట్ నాలుగు శాతం ఏంటిది? అడవులు, ఎడారులు, పర్వతాలు, నీళ్లు. ఇక మిగిలింది ఎంత? Three point six percentage. Three point six percentage ఏంటిదట? ఏడు ఖండాలు, దాదాపు నూట తొంభై ఐదు దేశాలు, ఎనిమిది వందల కోట్ల కంటే అధికంగా ఉన్న జనాలు దేంట్లో ఉన్నారు? కేవలం త్రీ పాయింట్ సిక్స్. ఇది కూడా ఫుల్ ఉన్నాయట, కేవలం టెన్ పర్సెంట్ ఉన్నారు దీంట్లో. మిగిలిన తొంభై శాతం మొత్తం భూభాగం ఖాళీగానే ఉన్నది. ఈ త్రీ పాయింట్ సిక్స్లా మనం చూడగలిగేది ఉంటే ఈ భూమి యొక్క డయామీటర్ ఎంత అని చూడగలిగేది ఉంటే కేవలం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు అండి. భూమి యొక్క డయామీటర్ అంటే భూగ్రహం ఈ కొస్స నుంచి మొదలు పెడితే ఇంకో కొస్స వరకు ఎంత ఉంటుంది? దీనికి డయామీటర్ ఎంత? కేవలం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు. అదే సూర్యుని డయామీటర్ చూడగలిగితే సూర్యుని యొక్క డయామీటర్ ఎంత అంటే పద్నాలుగు లక్షల కిలోమీటర్ల డయామీటర్ అండి. మన భూగ్రహం కేవలం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు అయితే సూర్యుని యొక్క డయామీటర్ పద్నాలుగు లక్షల కిలోమీటర్లు అండి. అంటే దాదాపు మన భూగ్రహాలు భూగ్రహాలు సూర్యుని లోపల ఒక పదమూడు లక్షల భూగ్రహాలు ఒక్క సూర్యుని లోపల ఫిట్ అవుతాయండి. అంటే సూర్యుడు అంత పెద్దోడు అంటే అంత పెద్దోడు. ఎంత దూరం? భూమికి సూర్యునికి మధ్యలో దూరం పదిహేను కోట్ల కిలోమీటర్లు అయితే సూర్యుని యొక్క లోపల పదమూడు లక్షల భూగ్రహాలు ఏమవుతాయండి? సూర్యుని లోపల ఫిట్ అవుతాయండి. అంత పెద్దోడు అంటే అంత పెద్దోడు. సూర్యుడు ఎవరని ఆలోచించగలిగేది ఉంటే ఈ అనంత విశ్వంలో కొన్ని కోట్ల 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 సూర్యులు ఉన్నారండి. సముద్ర ఒడ్డుకు ఇసుక రేణువులు ఎన్ని ఉన్నాయో అంతకంటే ఎక్కువ ఉన్నాయండి నక్షత్రాలు. అన్ని నక్షత్రాలలో కేవలం ఒక నక్షత్రమే సూర్యుడు అండి. ఈ సూర్యుడు ఎంత పెద్దోడు అంటే డయామీటర్ పద్నాలుగు లక్షల కిలోమీటర్లు అండి డయామీటర్. ఈ సూర్యుని కంటే పదుల రెట్లు, వందల రెట్లు, వేల రెట్లు, లక్షల రెట్లు పెద్ద నక్షత్రాలు కొన్ని కోట్లు ఉన్నాయండి పైన. ఈ యూనివర్స్ మొత్తంలో ఎప్పుడండి ఈ హబుల్ టెలిస్కోప్ కానీ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కానీ కనిపెట్టిన తర్వాత విశ్వాన్ని చూసి సైన్స్ ప్రపంచం ఆశ్చర్యపడుతుందండి. ఈ సైన్స్ ప్రపంచం ఏమంటుందంటే కనబడే విశ్వం అంటే కేవలం సైన్స్కు అందిన విశ్వం ఎంత? ఫైవ్ పర్సెంటేజ్. కనబడని విశ్వం ఉన్నదండి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ విశ్వం కనబడదండి. చీకటి పదార్థం చీకటి శక్తితో నిండున్నది. ఈ కనిపించే ఫైవ్ పర్సెంటేజ్ విశ్వం గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ విశ్వం గురించి మాట్లాడగలిగేది అంటే ఇంకొక నక్షత్రం గురించి చెప్పినాక చెప్తాను విశ్వం గురించి. యువై స్కూటీ అనే ఒక నక్షత్రం ఉంటుందండి. యువై స్కూటీ అనే నక్షత్రం దీని డయామీటర్ ఎంత అని చూడగలిగేది ఉంటే రెండు వందల నలభై కోట్ల కిలోమీటర్లు అండి. రెండు వందల నలభై కోట్ల కిలోమీటర్ల డయామీటర్ కలిగిన నక్షత్రం ఉందండి ఈ విశ్వంలో. మన భూమి డయామీటర్ ఎంత అని చెప్పిన పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు అయితే ఈ యువై అనే స్కూటీ యువై స్కూటీ అనే నక్షత్రం యొక్క డయామీటర్ ఎంత అంటే రెండు వందల నలభై కోట్ల కిలోమీటర్ల డయామీటర్ అండి.
అంటే ఎంత పెద్ద అండి నక్షత్రాలు. ఆలో ఇంత పెద్ద విశ్వాన్ని కలిగించిన దేవుడు, అసలు భూగ్రహం ఎంత అండి? భూగ్రహంలో మనం బ్రతికే పర్సెంటేజ్ ఎంత అని చెప్పినా త్రీ పాయింట్ సిక్స్. దాంట్లో మన పర్సనాలిటీ ఎంత అండి? ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుణ్ణి ఈ ఆరడుగుల మనిషి దేవుని చేయడం ఎంత హాస్యాస్పదం అండి, ఎంత ఆశ్చర్యం అండి. దేవుని మనిషి చేయగలుగుతాడా? ఇంపాసిబుల్ అండి. మరి ఎందుకు చేసి మొక్కుచున్నారంటే తెలియక, ఆలోచించక, దేవుణ్ణి అర్థం చేసుకోకండి. ఒక్కొక్కసారి మనం చూడగలిగేది ఉంటే ఈ యూనివర్స్ గురించి మనం ఆలోచించాలంటే సైన్స్ ఏం చెప్తుంది? The observable universe ఎంతున్నదంటే షార్ట్కట్ చెప్తా, ninety three billion light years అంటే the observable universe. Ninety three billions అంటే ఎంత అంటే తొమ్మిది వేల మూడు వందల కోట్ల లైట్ ఇయర్స్ ఉన్నాయి. తొమ్మిది వేల మూడు వందల కోట్ల లైట్ ఇయర్స్. దీంట్లో ఒక్క లైట్ ఇయర్ తొమ్మిది వేల మూడు వందల కోట్ల లైట్ ఇయర్ల జస్ట్ వన్ లైట్ ఇయర్ ఎంత అంటే nine point four six trillion kilometers. అంటే ఎంత ఒక లైట్ ఇయర్ అంటే తొమ్మిది లక్షల నలభై ఆరు వేల కోట్ల అండి. తొమ్మిది లక్షల నలభై ఆరు వేల కోట్ల కిలోమీటర్లు ఒక్క లైట్ ఇయర్ అంటే. అలాంటిది తొమ్మిది వేల మూడు వందల కోట్ల లైట్ ఇయర్స్ ఉన్నాయండి అబ్జర్వబుల్ యూనివర్స్. ఇదెంత అంటే ఫైవ్ పర్సెంటే అంటున్నారు సైన్స్ ప్రపంచం. అలాంటిది మనం ఆలోచించగలిగేది అంటే విశ్వం ఎంత పెద్దదండి. ఇంత పెద్ద విశ్వచక్రాన్ని కలిగించిన దేవాది దేవుడు మహాదేవుడు. ఈ భూగ్రహం ఎంత అండి? మనం బ్రతికే పర్సంటేజ్ ఎంత భూమిలో? Three point six. బంగారమైనా, వెండి అయినా, ఇనుమైనా, రాగి అయినా, బొగ్గు అయినా, క్రూడ్ అయినా, మార్బుల్ అయినా, ఎనీ ఐటమ్ అండి, ఈ మనిషి యొక్క కళ్ళతోటి చూసే ఏ పదార్థమైన ఎక్కడి నుంచి వస్తుంది? భూమి లోపల నుంచి వస్తుంది. మనం ఎక్కడున్నాం? భూమి పైన ఉన్నాం. అంటే మనిషిని ప్రేమించిన దేవుడు నా పిల్లలైన మనుషుల కంటే విలువైంది ఏది ఉండద్దని చెప్పి ప్రతి దాన్ని మన కాళ్ళ కింద పెడితే ఈ కాళ్ళ కింద ఉన్న పదార్థాన్ని మనిషి తీసుకొని వాడుకోమంటున్నాడు దేవుడు. ఈ పదార్థాన్ని కాళ్ళ కింద తీసి దానికి ఒక అందమైన రూపాన్ని ఇచ్చి ఇది దేవుడని మొక్కడం ఎంత బాధాకరం అండి. దేవుని గురించి మనిషికి అర్థమైంది ఏందో అర్థం కావడం లేదండి. ఏం అర్థం చేసుకోడు మనిషి. ఎంత అమాయకుడు అనాలా, మూర్ఖుడు అనాలా, మీరే ఆలోచించాలండి. ఒక వచనం మనం చూడగలిగి ఉంటే ఏం చెప్తున్నాడండి దేవుడు? బాధపడకుండా చెప్పిన మాటలండి. ఏం చెప్తున్నాడంటే, వారాట ఎవరు? మనుషులండి. వారు ఈ ప్రపంచంలో ఉన్న మనుషులు అక్షయుడగు దేవుని మహిమను. అక్షయుడు అంటే పుట్టుక చావు లేనివాడు, నిరంతరం ఉండేవాడు అక్షయుడు. ఏమంటున్నారు? వారాట ఈ మానవ ప్రపంచం అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు. క్షయం అంటే ఏంటిది? కొంతసేపు కనబడి, కొన్ని రోజులు లేకుండా కొన్ని సంవత్సరాలు కనబడి తర్వాత మాయమైపోయేది. అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు అంటే తర్వాత మాయమైపోవు మనుషుల యొక్కయు అంటున్నాడు. దేవుని ఏం చేసిండట? మనుషుల రూపానికి, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్క అంటే నాలుగు కాళ్ళ జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఈ తెలివి లేని మనిషి, ఆలోచించని దేవుని గురించి అర్థం చేసుకోని మనిషి, దేవుని గురించి ఆలోచించడానికి ఇష్టపడని మనిషి, ఈ తెలివి తక్కువ మనిషి ఏం చేస్తున్నాడు? మనుషుల యొక్కయు దేవుని ఏం చేస్తున్నాడు? మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు, పక్షుల రూపానికి మార్చాడు, దేవుణ్ణి మనుషుల రూపానికి మార్చాడు. చతుష్పాద అంటే నాలుగు కాళ్ళ జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా, ప్రతిమ అంటే ఏంటి? విగ్రహం. ప్రతిమల విగ్రహం లెక్క మార్చాడు. మనుషుల రూపం ఇచ్చే విగ్రహాలని, పక్షుల రూపం ఇచ్చే విగ్రహాలని, జంతువుల రూపం ఇచ్చే విగ్రహాలు, లాస్ట్కు పురుగుల రూపం ఇచ్చే విగ్రహాలను చేసుకొని ఇది దేవుడు అని మొక్కడం ఎంత బాధాకరం అండి. మనిషికి అర్థం కావడం లేదండి దేవుడు అంటే ఎవరు. చాలామంది దుర్మార్గులు ఉన్నారండి, దేవుని జ్ఞానం ఎరుగని మూర్ఖులు సోషల్ మీడియాలోకి వచ్చి మా విగ్రహారాధన అవమానపరుస్తున్నారంటే మా మీ కాదండి, భారతదేశం గురించి దేవుడు మాట్లాడడం లేదు. ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాలు, ఎనిమిది వందల కోట్ల మంది మనుషులందరి గురించి మాట్లాడే మాటలే బైబిల్ ఉన్నాయి తప్పించి ఏదో స్పెషల్గా భారతదేశంలో విగ్రహారాధన గురించి దేవుడు ఎప్పుడు మాట్లాడలేదండి. ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క మనిషి చేసే తప్పిదం గురించి దేవుడు రాయించడం చెప్పింది రాయించడం చెప్పిండు కానీ ఒక భారతదేశం గురించి తీసుకొని మాట్లాడడం లేదండి. ప్రతి ఒక్క మనిషి అర్థం చేసుకోవాలండి. ఇదే రోమీయులకు ఒకటి ఇరవై ఐదు వచనం చూడగలిగేది ఉంటే, అట్టివారు దేవుని సత్యమును, అట్టివారు అంటే ఎట్టివారు, ఈ విగ్రహాలను చేసుకొని విగ్రహాలను పూజించే అమాయక మనుషులాట. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి, దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా ఈ అనంత విశ్వాన్ని కలిగించి నడిపించే ఒక సుపీరియర్ పవర్ రూపము లేని సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును అంటే పదార్థాన్ని పూజించి సేవించిరి. పదార్థాన్ని ఏం చేస్తున్నారు? విగ్రహం లెక్క చేసుకుంటున్నారు. ఈ పదార్థాన్ని పూజిస్తున్నారు, సేవిస్తున్నారు. అలా చేయొద్దని చెప్తున్నాడు అండి దేవుడు. యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. దేవునికే కలగాలండి మహిమ, ఘనత, ప్రభావాలు. మంచిదండి. చివరిగా కొన్ని వచనాలు చూపిస్తానండి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాలు మనం చూడగలిగేది ఉంటే, పౌలు అరియోపియాగు మధ్య నిలిచి చెప్పినది ఏమనగా, ఎథెన్స్ వారలారా. ఎథెన్స్ అంటే ఈ రోజున్న గ్రీసు దేశానికి క్యాపిటల్ అండి ఎథెన్స్. బైబిల్ ఉన్న పట్టణాలు కానీ బైబిల్ ఉన్న పేర్లు, దేశాలకు పట్టణాలకు సంబంధించిన చరిత్ర చెప్పగలిగే గ్రంథం బైబిల్ అండి. ఎథెన్స్ వారలారా, మీరు సమస్త విషయములో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది. అక్కడున్న ఎథెన్స్ పట్టణంలో ఉన్న ప్రజలాట అతి దేవత, వాళ్ళకు దేవుడు అంటే చాలా భక్తి భయం ఉన్నదండి. వాళ్ళు సమయాన్ని ఇచ్చి, ఇప్పుడు భారతదేశంలో కూడా సహోదరులు వాళ్ళ సమయాన్ని ఇస్తున్నారు, వాళ్ళ ధనాన్ని ఇస్తున్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఏం చేస్తున్నారంటే దేవుని మీద వాళ్ళకు అంత ఇంట్రెస్ట్ ఉన్నది, దేవుడు అంటే ప్రేమ ఉన్నది, భక్తి ఉన్నది కానీ తెలియదు. అదే విషయం ఏమంటున్నాడు, మీరు సమస్త విషయంలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను విగ్రహాలను చూడగా చూచుండగా ఒక బలిపీఠము నాకు కనబడను, దాని మీద తెలియబడిన దేవుని కానీ వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భయభక్తులు కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురించుచున్నాను. జగత్తును, ఈ అనంత విశ్వాన్ని అంటే జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు.
హస్తకృ అంటే మనిషి చేతులతో చేసుకున్న ఆలయాలు కానీ ఆలయం లోపల విగ్రహంలో కానీ దేవుడు నివసింపడు. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములు అంటే మనుషుల చేతులతో చేసుకున్న ఆలయంలో కానీ ఆలయం లోపల విగ్రహంలో కానీ నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు. ఆయనండి దేవుడు. అందరికాట జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనక తనకు ఏదైనను కొదువగా ఉన్నట్లు మనుష్యుల చేతులతో సేవింపబడువాడు కాడు. మనమేదో దేవునికి పెడితే తిని బ్రతికేవాడు కాడండి దేవుడు అనుకుంటే ఏమంటున్నాడు ఇదే ఇరవై ఎనిమిదవ వచనంలో, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, దేవుని యందే బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, అటువల్నే మనమాయన సంతానమని, భూమి మీద మనుషులందరూ మనమాయన సంతానమని మీ కవేశ్వరులు కొందరు చెప్పుచున్నారు. మన మాట దేవుని సంతానమని మీ కవేశ్వరులు కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి, మనుషులందరూ దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పన వలన, అంటే మనుష్యుల తెలివితోటి జ్ఞానంతో చేసుకున్న చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారముతో చేసుకున్న వాటినైనను బంగారమునైనను, వెండితో చేసుకున్న వాటినైనను వెండినైనను, రాతినైనను దేవత్వం పోలి ఉన్నదని తలంపకూడదు. బంగారంతో చేసుకున్న విగ్రహం కానీ, వెండితో చేసుకున్న విగ్రహం కానీ, రాగితో చేసుకున్న విగ్రహం కానీ, ఏ విగ్రహం కూడా దైవత్వం అంటే దేవుని తత్వం, దేవుని పోలి ఉన్నదని తలంపకూడదు. ఆ అజ్ఞాన కాలమందాట దేవుడు చూచి చూడనట్లుగా ఉండేను. ఆ అజ్ఞాన కాలమందు ఏం చేసినాడు దేవుడు? చూచి చూడనట్టుగా ఉండేను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషుల కాట ఆజ్ఞాపించుచున్నాడు. అందరును అంతటను మారు మనసు పొందాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, నిజానిజాలు తెలుసుకోవాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడండి. ఆ దేవుని గురించి చెప్పిన మహనీయుడు మహానుభావుడు ఒక్కరేనండి. ఆ ఒక్కరే అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి నీ నరులకును మధ్యవర్తి ఒక్కడే, కాలానికి మధ్యవర్తి ఒక్కడేనండి. అందుకే దయచేసి ప్రతి ఒక్క మనిషి బైబిల్ గ్రంథాన్ని ఖచ్చితంగా చదవాలండి. Guinness Book of World Record all time record అండి. దీనికంటే ఉన్నతమైన గ్రంథం ఈ ఆరిన నేల ఈ భూగ్రహంలో ఎక్కడా దొరకదండి. ఇలాంటి ఉన్నతమైన గ్రంథం, దేవుని మనసు, దేవుని మాటలు కలిగిన ఏకైక గ్రంథం బైబిల్ అని ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలని, ప్రతి ఒక్క మనిషి దేవుని మనసు అర్థం చేసుకోవాలంటే బైబిల్ గ్రంథాన్ని ఒక్కసారి చదవాలని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా కోరుకుంటూ, నా మాటలు ఎవరు అపార్థం చేసుకోవద్దని, దేవుణ్ణి తెలుసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ thank you very much.